Hi friends, welcome to our channel. పండగ పూట వాతావరణం ఒక్కసారిగా టర్న్ తీసుకుంది. ఎండలు అనుకుంటే వర్షాలు, చలి అనుకుంటే ఉక్కపోత. అసలు తెలుగు రాష్ట్రాల్లో ఏం జరుగుతోంది? రానున్న మూడు రోజులు వాతావరణ శాఖ ఇచ్చిన అతి ముఖ్యమైన హెచ్చరికలు ఏంటి? తెలంగాణలో వర్షాలు ఎక్కడ పడతాయి? ఏపీలో మంచు ఎందుకు పెరుగుతోంది? ఈ వివరాలన్నీ ఇప్పుడు చూద్దాం. మరింత ఇన్ఫర్మేషన్ కోసం మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా తెలంగాణ విషయానికి వస్తే రాష్ట్ర వ్యాప్తంగా వాతావరణంలో పెను మార్పులు చోటు చేసుకున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన గాలులు ప్రభావంతో హైదరాబాద్తో పాటు చుట్టుపక్కల జిల్లాలో నిన్నటి నుండి పడే వర్షాలు మొదలయ్యాయి. అలాగే చూసుకున్నట్టయితే హైదరాబాద్, రంగారెడ్డి, మెదక్, నిజామాబాద్ మరియు కామారెడ్డి జిల్లాలో నేడు కూడా తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. వాతావరణ శాఖ కొన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ముఖ్యంగా ఉరుములు మెరుపులతో కూడిన వానలు పడే ఛాన్స్ ఉందని అంటుంది. అలాగే చూసుకున్నట్టయితే ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఇక్కడ వాతావరణం భిన్నంగా ఉంది. రాష్ట్రంలో ఈశాన్య ఋతుపవనాలు ముగింపు దశకు చేరుకున్నాయి. అలాగే శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు కోస్తా తీరం వెంబడి దట్టమైన పొగమంచు కమ్ముకుంది. అలాగే ముఖ్యంగా చూసుకున్నట్టయితే విశాఖపట్నం, విజయవాడ పరిసరాల్లో ఉదయం ఎనిమిది గంటల వరకు రోడ్లు కూడా కనిపించినంతగా మంచు కురుస్తుంది. అలాగే రాయలసీమలో చలి తీవ్రత స్పలంగా తగ్గిపోయింది. అలాగే తెల్లవారుజామున ఉష్ణోగ్రతలు పదహారు డిగ్రీ సెల్సియస్ నుండి పద్దెనిమిది డిగ్రీ సెల్సియస్ మధ్య నమోదవుతున్నాయి. ఈ వాతావరణ మార్పుల వల్ల రైతు సోదరులు అప్రమత్తంగా ఉండాలి. పండగ సమయం కావడంతో ధాన్యం కొనుగోలు కేంద్రం దగ్గరికి తీసుకువెళ్తారు. అలాగే వద్ద రైతులు కూడా వర్షం పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక హై హైవేకి వస్తే ప్రయాణం ప్రయాణించేవారు మంచు వల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఉదయం వేళలో ప్రయాణాలను వాయిదా వేసుకోవడం లేదా చాలా జాగ్రత్తగా వెళ్ళడం మంచిది. అలాగే ఉష్ణోగ్రతలు చూసుకున్నట్టయితే గాలి నాణ్యత విషయంలో కూడా హైదరాబాద్ వాసులు జాగ్రత్తగా ఉండాలి. ఏక్యూఐ వన్ ఎయిటీ దాటగా దాటడం వల్ల ఊపిరితిత్తుల సమస్య ఉన్నవారు మాస్క్ ధరించండి. గత వారం ఉన్నత తీవ్రమైన చలి ఇప్పుడు లేదు, కానీ గాలిలో తేమ పెరగడం వల్ల ఉక్కపోతగా అనిపిస్తుంది. చూశారుగా ఫ్రెండ్స్, ఇవి ఇవాల్టి వాతావరణ ముఖ్యాంశాలు. మీ ప్రాంతంలో వర్షం పడిందా లేదా మంచు కురుస్తుందో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్. Thank you.